లక్ష్మే లక్ష్మే ఎక్కడ చచ్చావే ఇక్కడే ఉన్నాను గుడ్లు పెట్టాను ఎయ్యి చాలు ఊరుకోండి మీరు గుడ్లు పెట్టడం నేనేం పెడతాను గుడ్లు నువ్వు పెడదు గాని ఎటకారం సాలు గాని ఇందులో పది కోడి గుడ్లు పెట్టాను ఏమైని ఏమో నాకేం తెలుసు నీకేం తెలుసా అంటే ఉన్నాడుగా దొంగనా కొడుకు ఆడే తీసి ఉంటాడు పుణ్యక్షేత్రాలన్నీ తిప్పి ఒక పుణ్య పురుషుణ్ణి కనవే అంటే ఇలాంటి చెత్త నా కొడుకుని కన్నావు మొదలు పెట్టావని పది గుడ్లు అమ్మితే ఏమస్తా తొక్క ఇరవై రూపాయలు వస్తుంది ఇదిగో వంద పండగ చేసుకో వంద అంటే ఏకంగా కోడిని అమ్మేసావురా కోడిని కాదు ఈ పొట్టుని నాకు అమ్మాడు ఈ ఎద్దవడరా నువ్వు నోరు పోయిరా పొట్టి నాయాల నీ కొడుకు ఏం చేశాడో తెలుసా ఇదిగో తీసుకెడు పో పండగ చేసుకో ఇదేంటి సెట్టి గారు రెండు వందలు ఇచ్చారు కృష్ణుడు అంటే కాస్ట్లే అమ్మా శివుడు సింపులే కదా రెండు వందలు చాలా వెళ్ళిపో సెట్టి గారు అయ్య దాంట్లోనే వాటే వంద తీసుకొస్తేనే ఉన్నాయండి తెచ్చుకో పో ఇదిగో రామచంద్రయ్య ఇన్నాళ్ళు మీరంత బాకి ఉన్న ఫోన్ లే పాపం అని వదిలేసి ఊరుకున్న ఇక ఊరుకునేది లేదు తక్షణం నా బాకీ కట్టండి సరిగ్గా వారంలోగా నా బాకీ కట్టకపోతే మీ ఇల్లు వేళ వేసి మీద రోడ్డు మీద చేడుస్తా నామాలు పెట్టుకున్నంత మాత్రం నా నఫ్సాగాడనుకున్నారేమో నా తడాఖాయ ఏంటో చూపిస్తా పదన్నాయ హై వదరా విన్నెలా వదిలిపెట్టి లాభం లేదే గా ఆలోచిద్దాం వీడు చేసిన అప్పులన్నీ వీడే కట్టేటట్టు చేద్దాం నమస్కారం బాబుగారా రండి రండి అమ్మా కూర్చోండి అల్లుడి గారు కూర్చోండి ఇటు కూర్చుని తగలడు కూర్చో అల్లుడి గారు ఏం తీసుకుంటారా ఒక ఐదు వందలు అప్పిస్తే మా వాడికి ఎటకారాలు ఎక్కువలేండి బాబుగారు అమ్మాయిని పిలిపించండి ఆ రెడీ అవుతుందని బావగారా అన్నట్టు అబ్బాయి ఏం చేస్తాడు చెప్పలేదు మా వాడు క్రికెట్ ఆడుతుంటే జనం ఓ తప్పట్లు తప్ప మరైతే పథకాలు ఏమన్నా ఓ బోల్డ్ అని వచ్చాయి నిన్నటి దాకా మెళ్ళ వేసుకునే తిరిగాడు చూడండి మెడ ఎలా ఉంగిపోయిందో చాలు పైకి ఆ అమ్మాయిని దొరక తీసిర

పోయినసారి ఊరికి షూటింగ్ వచ్చినప్పుడు ఇక్కడే క్యాంప్ వేస్తారు అప్పుడే మా ఇద్దరు మనసులు కలిసాయి పెళ్ళింటూ చేసుకుంటే చేసుకోవాలని డిసైడ్ అయ్యాను మీరు పెళ్లి కోపుకుంటే మీకు కావలసిన కట్నం డబ్బులు వచ్చేస్తాయి మీ అప్పులు తీర్చుకోవచ్చు లోపు ఏదో విధంగా నేను మాణిక్యంతో మాటలు అయిపోయి నువ్వు మాట్లాడించాలి వచ్చేసి నానా కన్నయ్య ఏమైందిరా నీ మొగల్లో అసలు పెళ్లి లేదు దిల్వాలే లే దుర్హినీ ఓ లడికి జెండా పక్కడికి జాయి నాకేం అర్థం కాలేదురా నీకు అర్థం కాదు పెళ్లి కూర్చోళ్ళు అందరికి అర్థం అవుద్ది ఒక ఐదు నిమిషాలు అవుతే వస్తున్నా త్వరగా రండి పేటల మీద కూర్చోడానికి బంధువులు గారు పిలుస్తారా ఎందుకు మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం బాబు గారు గారికి ఎక్స్ట్రా ఎక్కువే గారికి ఎక్స్ట్రా తక్కువ ముందు మీ అమ్మాయి లోపల ఉందో చూసుకోండి ఎందుకు లేదు లోపల తయారవుతుందండా దేనికి బయలుదేరడానికి బయలుదేరడానికి పద్మావతే అమ్మ పద్మావతే అదే ఏంటన్న అదిగో మా అమ్మాయి బాగా చూసుకోండి బావగారా ఈ మధ్య మీ ఓడికి తెక్క ఎక్కువైనట్టుందా తిక్కలేదు గెక్కలేదు పెళ్ళి అనుకున్నా కాస్త దిష్టి అవును పెళ్లి పిచ్చ పిచ్చ ఒకడు మనిషి మెదకుండా కూర్చో బావగారా కాఫీలు కదా అవుతారండి కాఫీ లేదు బావలే నీ ఏమో నీదో గొడవ ఇంకెక్కడే ఉంది కొంప తీసి ఇంకా నువ్వు బయలుదేరలేదా మాణిక్యం ఇంకా రాలేదు ఫోన్ చేస్తుంటే కలవట్లేదు కలవటం లేదా ముహూర్తాలు చూసుకుని వస్తారా ఏంటి ముహూర్తాలు ముహూర్తాలు హలో అలాగే మణిక్యం సరే ఎవన్నాడు దారిలో ఉన్నాడా ఇవాళ తన హీరో గారితో అర్జెంట్ గా ఉండాల్సి వచ్చిందిట నువ్వు పెళ్లి చేసుకొని నేను వచ్చి తీసుకెళ్తానని చెప్పాడు చాలా వరకు నువ్వు ఇప్పుడు లేచిపోయానుకో అలా గాలి శుభారా అమ్మాయి లేచిపోయింది అంటారు అదే రేపు పొద్దున పెళ్లి అయ్యాక లేచిపోయానుకో పండుగ పెళ్ళ లేచిపోయిందని ఊరంతా పుకార చుట్టుంది ఎక్కడ పెట్టుకోవాలి తెలియక సావాలి నా వల్ల కాదు తేల్చేస్తారు వాళ్ళకి తెలిస్తే మా కుటుంబం పరువు పోతుంది మీరు పెళ్లి కాదంటే నాతో సహా మా కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకోవడం తప్ప మీరే దారి లేదు ప్లీజ్ ఈ పెళ్లి కాదనకండి రాలేదు ఉన్నాయి మత్తుగా ఉన్నాయి టీ తాగండి గమ్మత్తుగా ఉంటుంది పాలు తాగితే నిద్ర వస్తుంది పెళ్ళైతే అనుకున్నాను కానీ ఎంత ఫాస్ట్ గా నేను అనుకోలేదు కరెంట్ కూడా పోయింది పద్మా జరిగింది ఏదో జరిగిపోయింది అలా అనుకునే నేను బయలుదేరుతున్నాను ఎక్కడికి మాణిక్యం దగ్గరికి హైదరాబాద్ ఈ మీరే అన్నారు కదా పెళ్లి చేసుకోవడానికి ముహూర్తం కానీ లేచిపోవడానికి కాదు అని ఆగు నువ్వు వెళ్తే నేనేకుండా ఏం చేయాలి నువ్వు వెళ్ళిపోతే నీతో పాటు నా పోతుంది కనీసం మన ఇంట్లో వాళ్ళు మన మనం హైములికి వెళ్ళేవాడుకుంటాకేసి ఇలాగే ఇదే హైదరాబాద్ వీడవడండి బాబు ఈ ముక్క చార్మినార్ చూపించిన తర్వాత కూడా చెప్పాలా అని మీరు అడగొచ్చు అలవాటైపోయింది అడ్జస్ట్ అయిపోండి తొంభై లక్షలు దాటుతున్న ఇక్కడ జనాభాకి ఈ మధ్య ఓ కొత్త భయం పట్టుకుంది అదేనండి మాఫియా ఇతని పేరు జయాభాయ్ భూ కబ్జాలు సెటిల్మెంట్లతో పాటు అమ్మాయిల్ని అక్రమంగా దుబాయ్ షేకులకు అమ్మేస్తుంటాడు అదే ఇతడి వ్యాపారం ఇక ఇతని పేరు జగ్గుబాయ్ రౌడీయిజం గుండాయిజం తో పాటు కిడ్నాప్లు మర్డర్లు చాలా తేలిగ్గా చేస్తుంటాడు ఈ రెండు గ్యాంగ్ల మధ్య మనం ఏం పోసినా పెట్రోల్ అయి ఇలా వీళ్ళ గురించి చెప్పుకుంటూ పోతే చాలా ఉంది కానీ ఇంకా ఎక్కువగా లాక్కుండా కదలకొద్దాం సారీ అండి కళ్ళు లేనోండిగా అందుకే మిమ్మల్ని తగులుకున్నాను అదే తగిలాను పర్వాలేదు తీసుకోండి అవును మీరు గుడ్డి వాళ్ళు కదా ఎలా ప్రయాణం చేయగలుగుతున్నారు ప్రయాణించడానికి ఎందుకండి కాసులు కాసులుంటే సరిపోతుంది కదా సారీ ఇదిగోండి కన్నుల చిన్నదన పరుసుకు ఇదేదో పెద్ద సుదీర్ఘ ప్రయాణికులు రావు ఇక లాభం లేదు మనం రంగంలోకి దిగాల్సిందే వీళ్ళెవరు హజ్ కటోట్లో ఫోటోల్లో ఉన్నారు హనీ మూర్కి వీళ్ళు గెటప్ లో బయలుదేరినట్టున్నారు విపరీతంగా ఉంది ట్రై చేద్దాం మీరు తాళి కట్టేటప్పుడు నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా తాళి అయితే కట్టాను కానీ అతనితో కాపురం జాగ్రత్త చేసుకో వీడేవడు తాళి ఇటు కట్టి కాపురం చేయమంటాడు కొంప తీసిడు రగలకా పద్మావతి ఈ క్యారెక్టర్ ఎవరబ్బా ఇతనే మాణిక్యం మణిక్యం ఈయనే నన్ను పెళ్లి చేసుకున్నది పండుగారు థ్యాంక్స్ బాస్ మీరు పెళ్లి చేసుకొని మా ప్రేమ నిలబెట్టారు ఓ వీడి పెళ్లి చేసుకుని వాడి ప్రేమ నిలబెట్టేంటి ఇది ఏదో ఇంట్రెస్టింగ్ గా ఉంది డైలీ సీరియల్ లా హరాలది సార్ అమ్మాయి మాత్రం జాడ చూసుకోండి నేను చూసుకుంటాను బాస్ నా కోసం చిరంజీవి గారు వెయిట్ చేస్తూ ఉంటారు నేను బయలుదేరతాను అంటే రా పద్మ వెళ్తాను మార్కింగ్ గారు ఒక్క నిమిషం ఈ ఉంగర ఈ చేయిన్ మీ అత్తగారు నాకు పెట్టింది తీసుకోండి అయ్యో భలేవారే నాకు వద్దండి ఎంతో సాయం చేశారు మీరే ఉంచుకో లేదండి ఇవన్నీ మీకే చెందాలి కాదంక తీసుకోండి పండుగను ఏ ఊరమ్మందే నువ్వెవరు వాడెవరు మధ్యలో అమ్మాయి ఎవరు అసలేంటి కదా ఇది జరిగింది వారిని ఈ ప్రపంచంలో నా లాంటి మాయకులే కాదు నీలాంటి అమాయకులు కూడా ఉన్నారని ఇప్పుడే తెలిసింది నువ్వు అలా ఉండబట్టే నీ చేతిలో సూత్రం సూత్రమైతే వెళ్ళిపోయింది హైదరాబాద్ లో బతకాలంటే చేతిలో సూత్రం కాదు నా మాట ఎవరు నేను ఏంటి ఈ రోజు బస్ స్టాండ్ లో బీటేసారా బీటా పాడా బస్ స్టాండ్ లో నా ఫోటో పెట్టారంటే కలర్ బ్లాక్ అండ్ వైట్ చూసిపోదాను వచ్చేసారు చూసావా చూసా సార్ కలర్ పెట్టించిన నేను సరదాగా వచ్చాను రా ఇడవడ్రా మీ గ్యాంగ్ లో కొత్తగా జాయిన్ చేసుకున్నావా చేతిలో మంగళసూత్రం ఏంటిరా ఈ మధ్యన పర్సలు కొట్టడం మానేసి మంగళసూత్రాలు కొట్టడం మొదలెట్టారా అతనికి నాకు ఏం సంబంధం లేదు సార్ నాకేం తెలియదు సార్ బస్ స్టాండ్ లో తెలీదనే అంటారా అదే పోలీస్ స్టేషన్కి వెళ్తే మొత్తం తెలుసు అంటారు నాకేం తెలియదు సార్ నువ్వు ఎక్కడ సార్ ఎందుకురా పోలీస్ స్టేషన్ వేడిగా లసి ఇస్తాను కదా నాకు లసి సార్ ఇవ్వదు సార్